ఎప్పుడూ కూడా నీ రహస్యాలను పొరపాటున కూడా ఎవ్వరితో పంచుకోకు. ఎందుకో తెలుసా? మన వెనుక గతం ఉంది, దాని నుండి నేర్చుకోవాలి. మన ముందు భవిష్యత్తు ఉంది, దానికోసం సిద్ధం కావాలి. కానీ వర్తమానం ఇప్పుడే ఇక్కడే ఉంది, దానిలో మనం జీవించే తీరాలి. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానం ఇవ్వడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవడం ప్రతి మనిషికి కూడా ఎంతో అవసరం. చాలా జాగ్రత్తగా ఉండండి. కోపంతో సాధించేది ఏమీ లేకపోయినా సరే కోల్పోయేది మాత్రం చాలా ఉంటుంది. అందుకే కోపం అనేది ఎవరికైనా సరే శత్రువు లాంటిదే కదా. నువ్వు ఏదైనా సరే సాధించాలి అంటే గొర్రెల మందలో గొర్రెల పోకు, అడవిలో సింహంలా ఒంటరిగా వెళ్ళాలి. అప్పుడే కదా విజయం అనేది తానుగా నిన్ను వరిస్తుంది. అర్థమవుతుందా? ఒప్పుకొని నువ్వు మాట ఇచ్చే ముందు తట్టుకొని నువ్వు నిలబడగలగాలి అని అస్సలు మర్చిపోకు. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ బిడ్డలకి చుట్టుకుంటుంది అని మర్చిపోకు. అర్థమవుతుంది కదా? గొడవతో దూరమైతే ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ కలుస్తారని నమ్మకం ఉంటుంది. కానీ నమ్మకం లేక విడిపోతే మాత్రం ఈ జన్మలో మళ్ళీ కలవరు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. నమ్మకం పోతే అస్సలు తిరిగి రాదు అని నువ్వు మర్చిపోవద్దు. అర్థమవుతుంది కదా? ఒక సమస్యను మోయటం కన్నా ఆ సమస్య కలిగించే ఆలోచనలను మోయటమే ఎంతో కష్టం. అర్థమైందా? నేర్చుకోవడం అనేది శ్వాస తీసుకోవడం లాంటిది. నువ్వు రెండిటిలో దేన్ని ఆపినా సరే మన ప్రయాణం అనేది అక్కడితో అంతమైపోతుంది అని మర్చిపోకు. నీ బాధలు వద్దు అని నీ విజయాలు మాత్రమే కావాలనుకునే స్త్రీని నీ భార్యగా అస్సలు చేసుకోవద్దు. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవడం ఎంత మాత్రం కరెక్ట్ మీరే చెప్పండి. ఆలోచించండి. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. అర్థమైందా? ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో, జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏమీ చేయలేనేమో అన్న భయం. ఏది ఏమైనా విధి రాత రాసిన రాతని మార్చలేమనేది జగమెరిగిన సత్యం. ఇది అస్సలు మర్చిపోకు. మనవి కాని వాటిపై అత్యాశ ఎంత ప్రమాదకరమో మనతో ఉన్న వాటిపై నిర్లక్ష్యం కూడా అంతే ప్రమాదకరమని నువ్వు గుర్తుపెట్టుకో. అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదని మన మనసుకు చెప్పుకుంటే సరిపోతుంది. అర్థమైందా?
సృష్టిలో ఏదీ శాశ్వతం కాదు. మోడువారిన చెట్టు ఎప్పటికీ అలానే ఉండదు కదా. చిగురిస్తుంది, పుష్టిస్తుంది, ఫలాలను ఇస్తుంది. అలానే జీవితంలో కష్ట నష్టాలు, మనుషుల్లో రాగద్వేషాలు కలకాలం నిలిచి ఉండవు. గతం గతః అనుకుని బంధాలను చిగురింప చేసుకుంటూ పెంచుకుంటూ వర్ణభరితంగా జీవించాలి. అర్థమైంది కదా? గుర్తుపెట్టుకో, ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకు. నువ్వు ఎంత గొప్పగా జీవించావో నీ చేతలు చెప్పాలి. నువ్వు ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలి. మంచివారికి ఇతరులు హాని చేసినా ఏమీ అనరు అని అనుకోవడం కేవలం నీ భ్రమ. దాహం తీర్చే నీరు పరిధి దాటితే చాలు నిలువున ముంచి ప్రాణం తీస్తుంది. చీకటిని తొలగించి వెలుగును పంచే దీపం పొరపాటు చేస్తే అన్నిటినీ దహింపచేస్తుంది. చల్లని గాలితో హాయిని చేకూర్చే గాలి కూడా పెనుగాలిలా మారి వినాశనం సృష్టిస్తుంది. కాబట్టి జాగ్రత్త. మంచి వారికి హాని చేస్తే ఇతరులకి నువ్వే మునిగిపోతావని గుర్తుపెట్టుకో. నిన్ను తిట్టే వాళ్ళందరూ నీ శత్రువులు కాదు, మెచ్చుకున్న వాళ్ళందరూ మిత్రులు కాదు. కష్టం మిత్రుణ్ణి చూపిస్తుంది, కన్నీరు శత్రువుని గుర్తిస్తుంది. అర్థమైంది కదా? చాలా జాగ్రత్తగా ఉండు. కలిసి ఉండడం అంటే ఒకే ఇంట్లో నువ్వు ఉండడం కాదు, ఒకరి మనసులో ఒకరు జీవించి ఉండడం. ఇదే జీవితం అంటే. నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా కూడా నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూనే ఉంటుంది. దాన్ని భూతద్దంలో చూపడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఇదే ఈ లోకం యొక్క తీరు. అర్థమవుతుంది కదా? మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారు అంటే వారికి నచ్చినట్లు మనం ఉండట్లేదు అని అర్థం. అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా మాటలు అనేవి తాళం చెవి లాంటివి. మీరు సరైన వాటిని ఎన్నుకుంటే అవి ఎటువంటి కఠిన హృదయాన్నైనా సరే గెలవగలవు. ఎటువంటి నోరునైనా సరే అమాంతం మూయించగలవు. నిజమే కదా? దగ్గర ఏదైతే ఉందో దాన్ని దేవుడు ఇచ్చాడని సంతోషంగా ఉండు. నీ దగ్గర ఏదైతే లేదో దానిని దేవుడు ఇస్తాడు అని నమ్మకంతో ఉండు. ఇదే జీవితం అంటే. ఓ పక్షి మరణం బోయవానిని వాల్మీకిని చేసింది. శూర్పణఖ మాట రావణుడంతటి వాణ్ణి బుద్ధిశాలిని మూర్ఖుణ్ణి చేసింది. మంచి చెడులనేవి మన ఆలోచనలు బట్టే ఉంటాయని నువ్వు మర్చిపోకు. ఆస్తిపాస్తుల కన్నా నోట్లో నాలుకని భద్రంగా ఉంచుకోవడమే చాలా కష్టం. పేదవారిని ఎప్పుడు కూడా హీనంగా చూడకు. పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా సరే మారిపోతుంది అని గుర్తుపెట్టుకో. మీ మాట చెల్లని సందర్భాల్లో మౌనంగా ఉండడం మంచిది. భక్తి లేకపోయినా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు, మంచే జరుగుతుంది.
జాలి గుణము గలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణము కలవారికి సుఖాలు ఎక్కువ. ఇది ఎవ్వరూ నమ్మలేని నిజం. నీ జీవితంలో నువ్వు ఇతరులకు చేసిన సహాయాలే నీకు మిగిలే నిజమైన సంపద. అర్థమైందా? ఏం చేస్తున్నావని కాకుండా ఎలా ఉన్నావని అడగండి. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నావా లేదా అని అడగండి. పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకొని మాట్లాడండి. పోయాక ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నీకు నేనున్నాను అన్న భరోసాని ఇవ్వండి. ఇదే సంతోషకరమైన జీవితం అంటే. సమయం వచ్చినప్పుడు మనసులో మాటలు చెప్పకపోతే అవి చెప్పాలి అనుకున్నప్పుడు నీకు సమయం ఉండదు కదా. అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మనమే ఉండము. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరుల్ని నమ్ముతాయి. ఎంత విచిత్రమో చూడండి. మన అనుకున్న వారిని పలకరించాలంటే ఉండాల్సింది సమయం కాదు, మనసు. మనసు ఉంటే సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నిజమే కదా. వంకర మనుషుల్ని వదిలేస్తారు, నిజాయితీగా నిలబడితే అడుక్కి అనగదొక్కేస్తారు. ఇదే ఇప్పుడున్న సమాజం. ఎంత విచిత్రంగా ఉందో ఒక్కసారి చూడండి. చూసేవాళ్ళు చుట్టూ లేకపోయినా సరే పుష్పం వికసించక మానదు. నీ పని నువ్వు నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడేవాళ్ళు స్వయంగా నీ దారి వెతుక్కుంటూ వస్తారు. ఎంత దూరంలో ఉన్నారనేది కాదు, మనసుకి నువ్వు ఎంత దగ్గరగా ఉన్నారు అన్నదే ఇక్కడ ముఖ్యం. అర్థమైందా? నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం అందరూ మొదలు పెడతారు. జాగ్రత్తగా ఉండు. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కానీ ఏదో ఒకరోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం తలెత్తుకుని బ్రతికేలా చేస్తుంది. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. జీవితం అనేది మనిషికి దేవుడిచ్చిన వరం. నిన్న కలిగిన బాధను తలుచుకుంటూ కృంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాన్ని గమనిస్తూ రేపటి ఆనందం కోసం దారులు వెతకాలి. ఇదే జీవితం యొక్క గొప్ప రహస్యం. నిజమే కదా? మన జీవితం ఎప్పుడూ కూడా ప్రశ్నగా మిగిలిపోకూడదు. మన కోసం కాకపోయినా మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసమైనా సరే మనం సమాధానంగా మారి తీరాల్సిందే. అర్థమవుతుంది కదా? ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటేనే దానిని మించిన ఆనందం ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. ఎంత ఆనందంగా ఉన్నా సరే ఎవరైతే గుర్తొచ్చి నీ కంట కన్నీరు వస్తుందో వాళ్ళని మర్చిపోండి. ఎంత దుఃఖంలో ఉన్నా సరే ఎవరైతే గుర్తొచ్చి మీ పెదాలపై చిరునవ్వు ఉదయిస్తుందో వాళ్ళని పొరపాటున కూడా జీవితంలో అస్సలు వదలకండి. ఎదుటివారి మాట కించపరిచేదిగా ఉన్నా సరే మన మాట అనేది ఓదార్పునిచ్చేదిగా ఉండాలి. అప్పుడే మనకి నలుగురిలో విలువ.
భక్తి అంటే పాపాలు చేస్తూ అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగడం కాదు. దేవుడు చూస్తున్నాడనే నమ్మకంతో పాపాలు చేయకుండా ఉండడమే అసలు సిసలైన భక్తి అంటే. ఇది కలియుగం కాదు, అవసర యుగం. ఎప్పటి వరకు అయితే ఎదుటి వారికి నచ్చినట్లు బ్రతుకుతామో అప్పటి వరకు మంచివాళ్ళం. కానీ ఒక్కసారి మన మనసుకి నచ్చినట్లుగా మనం బ్రతకడం మొదలు పెడితే కొన్ని సెకండ్లలోనే చెడ్డవాళ్ళం అయిపోతాము. నిజమే కదా? ఎంత విచిత్రమో ఒక్కసారి మీరే ఆలోచించండి. నీ వెనుక ఏముంది, ముందేముంది అనేది నీకు అనవసరం. కేవలం నీలో ఏముంది అనేదే ఇక్కడ ముఖ్యం. గతం గురించి ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాలి. అలానే రేపటి కోసం ఎప్పుడూ కలలు కనాలి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించాలి. అదే కదా ఉత్తమం, అదే కదా అందరూ చేయగలగాలి. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి ఒక అవకాశం ఉంటుంది. గమ్యం అనేది అనంతం, గమనం అనేకం. నువ్వు ఓడిపోయిన బాధ కంటే గెలిచిన ఆనందాలనే గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఓటమి ఎప్పుడూ కూడా వెనక్కి లాగితే గెలుపు ఎప్పుడూ కూడా నిన్ను ముందుకు తోస్తుంది అని మర్చిపోవద్దు. తేనె తీయగా ఉంటుంది కదా అని నీరులా దాన్ని త్రాగకూడదు కదా, అది మంచిది కాదు. అలానే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారు కదా అని నీ బలాన్ని, బలహీనతలను అన్నీ ఎవరికంటే వాళ్ళకి చెప్పావంటే అది అస్సలు మంచిది కాదు. పొరపాటున కూడా నీ రహస్యాల్ని ఎవరితో పంచుకోకు. అలా పంచుకుంటే చివరికి నీ జీవితమే నవ్వుల పాలు అయిపోతుంది అని గుర్తుంచుకో. అందరినీ వదిలేసి దూరంగా ఉండడం కాదు జీవితం అంటే. కష్టమైనా సుఖమైనా సరే కుటుంబంతో నువ్వు కలిసి ఉండటమే కదా అసలు సిసలైన జీవితం. ఎవ్వరికీ కూడా మనం వెలుగులా ఉండకూడదు. వారి పని కాగానే ఉఫ్ అని ఊది వెళ్ళిపోతారు. జాగ్రత్తగా ఉండు. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తుల్ని కోల్పోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. అర్థమవుతుంది కదా? ధనం మీద నీకు ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ కూడా ఒకటి తర్వాత మరొకటి దూరమైపోతాయి. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం ఆ దైవ నిర్ణయం, పరిస్థితులు కాల నిర్ణయం, ఎదుర్కోవడం నీ మనోధైర్యం. అర్థమైందా? దేనినైనా ధైర్యంగా ఎదిరించు. మన జీవితంలో సంతోషాలకైనా బాధలకైనా మూల కారణం ఇతరులతో మనం పెంచుకునే బంధాలే. నిజమే కదా? ఓపిక పట్టి చూడు, ఎప్పుడు నువ్వు ఓడిపోవు. ఒక్కసారి ఓపికని వదిలేవు అంటే నువ్వు ఎన్నో కోల్పోవాల్సి వస్తుంది. ఓపికతో ఉండు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. నువ్వు పొరపాటున కూడా నీ రహస్యాలను ఇతరులతో పంచుకున్నావు అంటే వాళ్ళు ఏదో ఒక రోజు నువ్వు చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్న రహస్యాన్ని ఊరందరి ముందు బయట పెడతారు. కాబట్టి ఎప్పుడూ కూడా రహస్యాన్ని రహస్యంగా ఉంచితేనే కదా నీ జీవితం కూడా సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండగలదు. అర్థమవుతుంది కదా? జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. Thanks for watching friends.